గెలిచారు అప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
ఏడ చూసినా ఇంకొకళ్ళ వైపు ఏలెత్తి చూపెట్టే ఛాయిస్ లేదు కదా.
హ్మ్.
మున్సిపాలిటీ, కార్పొరేషన్, పంచాయతీ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు ఏది చూసినా వీళ్ళే గెలుచున్నారు, ఎమ్మెల్సీల నుంచి అన్నీ కూడా.
అవును. హ్మ్.
అందువల్ల ఏం తేడా వచ్చినా వీళ్ళనే చర్చ అయింది కదా, ఇంకో చర్చకి అవకాశం లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశాన్ని మాట్లాడే లేదు, పక్కన పెట్టారు.
హ్మ్.
వాళ్ళు రోజు పొద్దున వచ్చేసి కాసేపు హడావిడి చేసేసేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు రాకపోవడం వల్ల దానివల్ల ఏమైపోయింది, అక్కడ ప్రయోజనం లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే రూటు వీళ్ళు ఆలోచిస్తున్నది, ఎందుకు మాట్లాడిన మనల్ని మాట్లాడలేదు కదా అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళకి సర్టెన్ టైం ఇవ్వాలి.
హ్మ్.
ప్రతి చర్చ ప్రతిపక్షంతోనే ప్రారంభమవుతుంది.
హ్మ్.
ప్రారంభించిన తర్వాత వాళ్ళు ఇది ఉంటుంది. అంటే మంత్రుల యొక్క తీర్మానాలు, అంటే ఒక మంత్రివర్గానికి సంబంధించిన నిర్ణయాలు, చట్టాలు ఉన్నాయనుకోండి, చట్టాల విషయంలో ముందు మంత్రి మాట్లాడతారు, ఆ తర్వాత ప్రతిపక్షానికి అవకాశం వస్తుంది వెంటనే.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అధికార పక్షం వాళ్ళు పది మంది మాట్లాడితే ప్రతిపక్షం నలుగురు మాట్లాడతారు, అవకాశం వస్తుంది.
హ్మ్. హ్మ్.
టైమింగ్ వాళ్ళకి పావు గంట ఇస్తే వీళ్ళకి ఐదు నిమిషాలు ఇట్లా ఉంటుంది సహజంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మన కళ్ళెదురుగుండానే చూసిందే కదా.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది, తన సభాపక్షనే తను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ టైం కాదు, ఇప్పుడు సంఖ్యాబలం ప్రకారం ఇస్తారు.
అవును. హ్మ్.
ఆ లెక్కను చూసుకున్నప్పుడు తెలుగుదేశం తర్వాత హైయెస్ట్గా ఇచ్చే టైము